రైలు పట్టాల సమీపంలో మృతి చెందిన మాజీ ఏవీఎస్ సతీష్ కుమార్ మరణం పట్ల అసత్య ఆరోపణలు చేయడం తగదని మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ మాజీ ttd బోర్డు చైర్మన్కు హితవు పలికారు. Tirupati press club లో శనివారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆమె టీడీపీ నాయకులతో కలిసి మాట్లాడారు.
గుంతకల్లో ప్రస్తుత జాబ్ చేస్తున్నారు. ఆయన వస్తూ ఉంటే మరి ఈ మరణం సంభవించడం, మరణమని మన చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు మొట్టమొదటగా press meet పెట్టి స్పందించి ఏవో ఏవో అబద్ధపు ప్రచారం, అసత్య ప్రచారాలు చేసినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు మాజీ ttd భూమన కరుణాకర్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు, పరకామణి కేసు విచారణ, మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ మరణం, పరిశోధనా సంస్థలపై ఒత్తిడి, రాజకీయ ప్రేరేపణ అన్నీ నిజానికి దూరమైనవి. ఇవన్నీ కూడా అసత్యాలు. ఆయన మీద ఎవరు కూడా పరిశోధనా సంస్థలు సిట్ కానీ సిఐడి కానీ ఒత్తిడి తీసుకురాలేదు. రాజకీయ ప్రేరేపణ అంటే జరిగింది వైకాపా పీరియడ్లో. వాళ్ళు చైర్మన్లు, వాళ్ళు ఈవోలు, వాళ్ళు మరి tirupati నగర శాసనసభ్యులు, అన్ని విధాలుగా కూడా అధికారమంతా వాళ్ళ చేతుల్లో ఉన్నప్పుడు జరిగినటువంటి ఈ కేసును ఈరోజు మరి రాజకీయ ప్రేరేపణ ఎవరు చేశారనేది వాళ్ళే తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు Telugu Desam పైన రుద్ది మేమేదో మరి న్యాయమైన విచారణ జరగాలి అని సిట్ అధికారులకు కానీ సిఐడి అధికారులకు కానీ మేము గమనించినటువంటి, వీరి పరిపాలనలో గమనించినటువంటి అసత్యాలు కానివ్వండి, అవినీతి కానివ్వండి, ఒక 27 పాయింట్స్ని మేము క్రోడీకరించి వారికి తెలియజేయడం అయింది. తెలియచేశామని ఆ రోజు నుంచి కూడా మరి ఏ విధంగా దీన్ని తప్పించుకోవాలి అనే ముఖ్య ఉద్దేశంతో ప్రణాళికలు వేసి వీరు మరి ప్రణాళికలు వేయడంలో చాలా సిద్ధహస్తులు. జైళ్ళల్లో చంపుతారు, రైళ్లలో చంపుతారు, ఇళ్లలో చంపుతారు. వివేకానంద రెడ్డిని ఇంట్లోనే తల పగలగొట్టి చంపడమైంది, గుండెపోటు అని చెప్పడమైంది. అదేవిధంగా మరి పరిటాల రవి గారిని, అదేవిధంగా మరి పింక్ డైమండ్, వీళ్ళ డైవర్షన్ పాలిటిక్స్. ఈ రోజున సిట్టు సిఐడి అధికారులు tirupatiలో వచ్చి అందరు అధికారులు అయితేనేమి దానికి సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా ఈ రోజున ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే, ఎంక్వైరీ చేస్తుంటే ఈ రోజున వాళ్ళకి మరి భయాందోళనకు గురై వారు ఏ విధంగా దీని నుంచి మనము తప్పించుకోవాలి అని కుట్రలు కుతంత్రాలు పన్నడంలో వారు వైకాపా ప్రభుత్వం కానివ్వండి, కరుణాకర్ రెడ్డి టీం కానివ్వండి, సిద్ధహస్తులు అని నిరూపణ చేయడానికి ఇంకేమీ అవసరం లేదు.
కూటమి ప్రభుత్వం కుట్ర హత్య అని ప్రకటించారు. ఏ ఆధారాలతో కరుణాకర్ రెడ్డి ప్రకటించాడు? వాళ్ళ మనుషులు ప్రకటించారు. రాత్రి 1 గంటల నుంచి మధ్యాహ్నం రాత్రి 2 గంటల మధ్యలో అతన్ని చంపారు. ట్రైన్లో నుంచి దించి చంపారు. రాత్రి పోస్ట్ మార్టంలో నిర్ధారణ అయింది. ఎవరు చూసినా ఆ ఫొటోస్ ఇది హత్య అని చెప్పగలుగుతారు. చాలా చిన్న బిడ్డలు ఉండేవాళ్ళు, కుమ్మరి కులస్తుడు, బీసీకి సంబంధించిన వ్యక్తి. నీకు కరుణాకర్ రెడ్డి పేరు చెప్పమని ఒత్తిడి చేశారు అని మీరు చెప్పింది ఎక్కడైనా కానీ, ఏ సోషల్ మీడియాలో కానీ, కనీసం మీ సాక్షి ఛానల్లో కానీ పేపర్లో కానీ వచ్చిందా? ఏ అధికారులైనా కానీ అతన్ని కరుణాకర్ రెడ్డి పేరు చెప్పని హింసించినట్టు ఎవరన్నా అన్నారా? మీరు ఊరికనే నా పేరు చెప్పమన్నారని అతను ఆత్మహత్య చేసుకున్నారని ఎంత దారుణంగా వక్రిస్తారు కరుణాకర్ రెడ్డి. కరుణాకర్ రెడ్డి సుబ్బారెడ్డి గారి వెనక జగన్మోహన్ రెడ్డి హస్తం ఉంది.